హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుపై టోల్ ఛార్జీలు పెంచారు. ORR టోల్ ఛార్జీలు రేపటి నుంచి పెరిగి అమల్లోకి రానున్నాయి. ఐఆర్బీ ఇన్ఫ్రా సంస్థ ORR పై టోల్ వసూలు చేస్తోంది. Car, jeep, van, light vehicles కు కిలోమీటర్కు పది పైసలు పెంచారు. పెరగక ముందు కారు, జీప్, లైట్ వెహికల్కు కిలోమీటర్కు రెండు పాయింట్ మూడు నాలుగు పైసలు ఉండగా ఇప్పుడు రెండు పాయింట్ నాలుగు నాలుగు పైసలకు చేరుకుంది. మినీ బస్, ఎల్సీవీ వాహనాలకు కిలోమీటర్కు ఇరవై పైసలు పెంచారు. మినీ బస్, ఎల్సీవీ వాహనాలకు కిలోమీటర్ మూడు పాయింట్ ఏడు ఏడు నుంచి మూడు పాయింట్ తొమ్మిది నాలుగుకు చేరుకుంది. బస్సు, టూ యాక్సిల్ బస్సులకు కిలోమీటర్కు ఆరు పాయింట్ ఆరు తొమ్మిది నుంచి ఏడు రూపాయలకు పెంచారు. భారీ వాహనాలకు కిలోమీటర్కు డెబ్బై పైసలు పెంచగా కిలోమీటర్కి పదిహేను పాయింట్ సున్నా తొమ్మిది నుంచి పదిహేను పాయింట్ ఏడు ఎనిమిదికి చేరుకుంది. మరోవైపు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ప్రయాణించే వాహనదారులకు గుడ్ న్యూస్ చెప్పారు. ఈ రూట్లో వెళ్లే వాహనాలకు టోల్ ఛార్జీలను తగ్గిస్తూ ఎన్హెచ్ఏఐ నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో తగ్గిన టోల్ ఛార్జీలు సోమవారం అర్ధరాత్రి నుంచి అమల్లోకి రాబోతున్నాయి. తగ్గిన ఛార్జీలు ఏప్రిల్ ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి మార్చి ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఆరు వరకు అమల్లో ఉంటాయి. ఇక హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవేపై తెలంగాణ పంతంగి, కొర్లపహాడ్, ఏపీలో చిల్లకల్లు వద్ద టోల్ గేట్లున్నాయి.